ఓం శ్రీ హనుమతే నమః. సూర్యుని ఆశీర్వాదాలతో హనుమంతుడు తన యాత్రను కొనసాగించాడు. ఆయనకు గోచరించనిది ఏమీ లేదు. ఒక నిరంతర శక్తితో, నిరంతర భక్తితో అతడు సర్వశక్తిమంతుడయ్యాడు. కాని అతనికి అసలు తలపెట్టిన పని మిగిలిపోయింది, ఆది పురుషుడైన శ్రీరాముని దర్శనం. ఇది చాలా ప్రత్యేకమైన సమయం. రాముని గురించి విన్న హనుమంతుడు ఆ దేవతాత్ముని రూపాన్ని తెలుసుకుని ఆయన కోసం ప్రాణప్రత్యయంగా క్షేత్రంలో తన సేవ అంకితం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆ దినం వచ్చింది. హనుమంతుడు శ్రీరామునితో కలుసుకున్నాడు. ప్రభు రాముని లాంటి మహానుభావుడి ముందు నిలబడటమే అతని జీవిత సఫలం. రాముడి దర్శనంలో నిండిన హృదయం వేరే ఎవరి ముందు కూడా నిలబడదు. ప్రభూ, మీరు నాకు ఆది ప్రేరణ. నా ప్రతి కదలిక మీ పట్ల భక్తితో నిండింది. మీ సేవ చేయడం మాత్రమే నా జీవితంలో సార్థకం అన్నాడు హనుమంతుడు. రాముడు కూడా హనుమంతుడిని అంగీకరించారు. నీవు నా సైన్యానికి శక్తివంతమైన భాగమవుతావు. నీ భక్తి మరింత గొప్పది. ఇక లంకను దహించడమే హనుమంతుడి ప్రథమ మఘన కార్యం. రావణుని నగరంలో జ్యోతి వెలిగించింది. హనుమంతుడు అశోకవనంలో సీతామాతను కనుగొని రాముని ముద్రికను ఇచ్చాడు. శ్రీరాముడు హనుమంతుడిని మహానుభావుడిగా మారుస్తూ వేదితుని ఆశీర్వదించాడు. నీ భక్తి ఎన్నటికీ సశక్తం. నీవు నిత్యమూ చిరంజీవివై పటమై ఉంటావు. శ్రీరామ జయం. జై హనుమాన్.